ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత నాలుగో అధ్యాయం ప్రారంభంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక గొప్ప రహస్యాన్ని చెబుతాడు. గీతాజ్ఞానం కొత్తది కాదని, మొదట సూర్యభగవానుడికి బోధించానని, సూర్యుడు మనువుకు, మనువు ఇక్ష్వాకుకు, ఇలా పుణ్యపురుషుల ద్వారా ఈ జ్ఞానం లోకంలో ప్రవహించిందని చెబుతాడు. కానీ కాలగమనంతో ఈ జ్ఞానం క్రమంగా లుప్తమైపోయిందని, ఆ శాశ్వత జ్ఞానాన్ని ఇప్పుడు నీకు నేను చెబుతున్నానని అర్జునుడికి తెలియజేస్తాడు. అర్జునుడు ఆశ్చర్యపడి, సూర్యుడు ఎప్పటి నుంచో ఉన్నాడు, మీ జననం ఇటీవల జరిగింది, సూర్యుడికి ఎలా బోధించారు అని ప్రశ్నిస్తాడు. కృష్ణుడు దీనికి సమాధానంగా, అర్జున, మన ఇద్దరికీ ఎన్నో జన్మలు గడిచాయి, నీవు వాటిని మరిచిపోయావు, కానీ అవన్నీ నాకు గుర్తున్నాయి. నేను పుట్టుక లేనివాడిని, నాశము లేనివాడిని, సమస్త సృష్టి నాయందే ఉన్నాయి. అయినా కూడా నా మాయ చేత నేను అవతరిస్తుంటాను. ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణిస్తుందో, అధర్మము ప్రబలుతుందో అప్పుడు నేను భూలోకంలో అవతరిస్తుంటాను. ధర్మాత్ములను కాపాడటానికి, దుష్టులను శిక్షించడానికి, సనాతన ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి నేను ప్రతి యుగమునందు అవతరిస్తాను అని కృష్ణుడు చెబుతాడు. ఇక్కడ నుంచి కృష్ణుడు జ్ఞానం, కర్మ, కర్తవ్యాల యొక్క అసలు మూలాన్ని వివరించడం ప్రారంభిస్తాడు. కేవలం పనులు చేయడం మాత్రమే కాదు, ఆ పనుల వెనుక ఉన్న భావన, మనసు యొక్క స్థితి, ఫలితాలపై ఆసక్తి ఉందా లేదా అన్నది కర్మ యొక్క పవిత్రతను నిర్ణయిస్తుందని, కర్మ చేయకుండా ఉండటం కర్మయోగం కాదని, కర్మ చేస్తూనే కర్మబంధం లేకుండా ఉండటం ద్వారానే నిజమైన విముక్తి సాధ్యమవుతుందని కృష్ణుడు చెబుతాడు. నేనే చేశాను అనే అహంకారం, ఫలితాలపై కోరిక పెంచుకోవడం, స్వార్థం వంటి కారణాల వల్ల కర్మ బంధిస్తుందని, కానీ జ్ఞానం ఉన్నవారికి ఈ బంధనలు ఉండవని, నాది కాదు అనే భావంతో చేసిన ప్రతి కర్మ యజ్ఞంగా మారుతుందని చెప్తాడు. కృష్ణుడు ఈ అధ్యాయంలో యజ్ఞాల గురించి అనేక రూపాల్లో వివరిస్తాడు. జ్ఞానయజ్ఞం, ప్రాణాయామయజ్ఞం, దానయజ్ఞం, ఇంద్రియ నియమయజ్ఞం, తపయజ్ఞం వంటి అనేక యజ్ఞాల వివరణ ఇస్తూ ప్రతి పని, ప్రతి చర్య దేవునికి అర్పణ చేయబడితే అది యజ్ఞ రూపంలో పవిత్రమవుతుందని చెబుతాడు. అయితే అన్నిటిలోనూ జ్ఞానయజ్ఞమే శ్రేష్టమని స్పష్టం చేశాడు. ఎందుకంటే జ్ఞానం మనిషిని లోపల నుండి వెలిగిస్తుంది, అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుంది, మనస్సులోని భయాలు, సందేహాలను నిర్మూలిస్తుంది. జ్ఞానం లేకపోతే ఎంత కర్మ చేసినా అది బంధమే అవుతుంది. జ్ఞానం అజ్ఞానాన్ని దహనం చేసే అగ్నిలాంటిదని కృష్ణుడు చెప్తాడు. అర్జునుడు ఆ జ్ఞానాన్ని ఎలా పొందాలో అడగకముందే కృష్ణుడు గురువు యొక్క మహత్తత్వాన్ని వివరిస్తాడు. వినయంతో భక్తితో, నిజమైన ప్రశ్నలతో గురువును చేరిన వారికి ఆత్మసత్యం ప్రత్యక్షమవుతుందని చెబుతాడు. గురువు మార్గదర్శకత్వంలో శిష్యుడు సందేహాలను తొలగించుకొని కర్మను పవిత్రంగా మార్చుకొని జీవితం యొక్క అర్థాన్ని గ్రహించాలని అంటాడు. అసలు జ్ఞానం పొందినవారు కర్మఫలాల నుండి, భయాల నుండి, జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారని, అలాంటి వారికి చేసే పనులు కూడా లోపల ఎలాంటి మలినాలు అంటవని చెప్తాడు. చివరగా కృష్ణుడు అర్జునుడిని నేరుగా ఉద్దేశించి సందేహాన్ని విడిచిపెట్టు, జ్ఞానంతో ఆయుధం పటిష్టం చేసుకో, నమ్మకంతో కర్తవ్యాన్ని కొనసాగించు అని ఈ అధ్యాయాన్ని ముగిస్తాడు. జీవితం మీద క్లారిటీ లేకపోయినప్పుడు, ఏం చేయాలో తెలియనప్పుడు ఈ అధ్యాయం ఒక వెలుగు దీపంలా మారుతుంది. జ్ఞానం ద్వారా మన కార్యాలు పవిత్రమవుతాయి, మన బాధ్యతలు ఆనందంగా మారతాయి, మన జీవితం అర్థవంతమవుతుంది. కర్మను అర్పణ భావంతో చేస్తే జీవితం సుఖమయమవుతుందని ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. భగవద్గీత నాలుగో అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగం కేవలం పురాతన బోధన కాదు. మనం ఈ రోజు ఎదుర్కొనే జీవన సవాళ్లను ప్రత్యక్ష పరిష్కారం చూపించే శాశ్వత జ్ఞానం. కృష్ణుడు మొదట చెప్పే విషయం ఏంటంటే, శాశ్వత సత్యం, నిజమైన ధర్మం, నిజమైన జ్ఞానం కాలంతో మారిపోదు. మనకు ఈ కాలంలో ఉండే సమస్యలు ఒత్తిడి, భయం, అస్థిరత, ఫలితాలపై భారం, పోటీ, ఎవరికైనా ఏదో నిరూపించాలనే ఒత్తిడి, ఇవన్నీ కొత్తవి కాదు. ఎప్పటికీ ఇవి మనుషులను బాధించిన సమస్యలే. కృష్ణుడు చెబుతున్నది ఏమిటంటే, ఈ గందరగోళం కొత్తది కాదు, ఈ సందేహాలు కొత్తవి కాదు, పరిష్కారం కూడా కొత్తది కాదు. కానీ పరిష్కారం అనేది శాశ్వతమైన జ్ఞానం. అంటే మనం ఈ రోజు పడుతున్న మానసిక భారాన్ని తగ్గించే మూలసూత్రం భగవద్గీతలో అప్పుడే కృష్ణుడి చేత చెప్పబడింది. అవతారతత్వం గురించి కృష్ణుడు చెప్పే బోధన కూడా ఆధునిక జీవితంలో చాలా ముఖ్యమైన ప్రాముఖ్యత కలిగింది. దైవం సమయానుకూలంగా రూపం దాల్చి ధర్మం కాపాడుతుంది. దీన్ని నేరుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. దీని భావం ఏమిటంటే, ప్రపంచంలో అసమతుల్యత పెరుగుతున్నప్పుడు దాన్ని సరిచేసే శక్తి యూనివర్స్లో అంతర్లీనంగా పనిచేస్తుంది. నేటి కాలంలో ఇది సమాజ అవగాహన, మానవతా విలువలు, సత్యనిష్ట, నీతి, న్యాయం వంటి రూపాల్లో ప్రత్యక్షమవుతుంది. సమాజం ఎంత మారినా ధర్మాన్ని, న్యాయాన్ని, సత్యాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ఈ అధ్యాయంలోని ప్రధాన బోధన కర్మ గురించి. నేడు మనుషుల సమస్యలలో పెద్దది ఫలితాలపై ఒత్తిడి. ఉద్యోగంలో ఎదగాలి, సమాజంలో గుర్తింపు కావాలి, డబ్బు సంపాదించాలి, జీవితంలో ఏదో నిరూపించాలి అన్న ఆందోళన మనిషిని అలసటకు గురి చేస్తుంది. కృష్ణుడు చెప్పేదేమంటే, కర్మ చేయాల్సిందే, కానీ దానిపై బంధనాన్ని నువ్వే సృష్టించుకుంటున్నావు అని. అంటే పని చేయడం సమస్య కాదు, కానీ నేనే చేశాను, నాకే రావాలి, నాకు ఫలితం రాకపోతే నేను ఓడిపోయినట్టే అనే అహంకారంతో, కోరికలతో పనిచేయడం వల్లనే ఒత్తిడి, వ్యాధులు, డిప్రెషన్, అసంతృప్తి వస్తాయి. ఇలా చూస్తే భగవద్గీత బోధన చాలామందికి మానసిక సమస్యలను తగ్గించే మానసిక శాస్త్రం లాంటిది. పనిని ప్రేమతో చేయాలి, కానీ మనసును ఫలితాల భారంతో బంధించకూడదు. ఈ ఒక్క బోధనని మనిషి పూర్తిగా అవలంబిస్తే జీవితంలో ఒత్తిడి తగ్గిపోతుంది. కృష్ణుడు చెప్పిన యజ్ఞభావం ఆధునిక వ్యక్తులకు అసాధారణ ప్రయోజనం కలిగిస్తుంది. యజ్ఞం అంటే వేదకాలంలో కేవలం అగ్నికి ఆహుతులు వేయడం కాదు, కాలానుగుణంగా దాని అర్థం మారుతుంది. నేడు యజ్ఞం అంటే ఎలాంటి పని చేసినా ఇతరుల హితం కోసం చేయడం. ఒక తల్లి తన పిల్లలను ప్రేమతో పెంచడం యజ్ఞం. ఒక ఉద్యోగి బాధ్యతతో పనిచేయటం యజ్ఞం. మనం చేసే పని సమాజానికి, కుటుంబానికి, జనులకి ఉపయోగపడితే అది యజ్ఞమే అని ఈ అధ్యాయం మనకు గుర్తు చేస్తుంది. ఇది పని మీద బరువు తగ్గించి పని మీద ప్రేమ పెంచే శక్తి. ఈ అధ్యాయంలో కృష్ణుడు జ్ఞానయజ్ఞాన్ని అత్యుత్తమం అంటాడు. నేడు మనం అసలు ఎదుర్కొంటున్న సమస్య జ్ఞానం లోపించడం, సత్యం ఏంటో తెలుసుకోకపోవడం. మనం సోషల్ మీడియా, వార్తలు, బాహ్య ప్రభావాలతో గందరగోళంలో పడిపోతున్నాం. మన జీవితానికి అసలు విలువలు, లక్ష్యాలు ఏమిటో మర్చిపోతున్నాం. జ్ఞానం అంటే పుస్తకాలతో నిండిన మెదడు కాదు, మనల్ని మనం అర్థం చేసుకోగలిగే శక్తి. మనం ఎందుకు కోప్పడుతున్నాం, ఎందుకు బాధపడుతున్నాం, ఎందుకు అసంతృప్తి, ఇవన్నీ తెలుసుకోవడమే జ్ఞానం. ఇది అజ్ఞానం అనే చీకటిని తొలగిస్తుంది. కృష్ణుడు చెప్పింది ఇదే. జ్ఞానం అజ్ఞానాన్ని దహనం చేసే అగ్ని లాంటిది. ఆ అగ్ని నేటి మనిషికి చాలా అవసరం. గురువు గురించి చెప్పిన బోధన కూడా ఈ కాలానికి అత్యంత సరిపోయేది. నేడు గూగుల్ మనకు గురువు, ఇంటర్నెట్ మన సమాచార వనరం. కానీ మన సమస్యలకి పరిష్కారం ఇచ్చేది డేటా కాదు, అనుభవజ్ఞుడైన మార్గదర్శకుడు మాత్రమే. నిజమైన గురువు ఉన్నవారికి జీవితం నిగూఢంగా, స్పష్టంగా కనిపిస్తుంది. సమస్యల నుండి బయటపడటానికి మార్గం తెలుస్తుంది. సైకాలజిస్ట్ కావచ్చు, మెంటర్ కావచ్చు, ఆధ్యాత్మిక గురువు కావచ్చు, విశ్వాసంతో నేర్చుకోవడం తప్పదు. చివరిగా కృష్ణుడు చెప్పిన ముగింపు వాక్యాలు నేటి యుగానికి ప్రత్యేక సందేశం. సందేహం మనిషిని బంధిస్తుంది. మనం నేడు చేసే ప్రతి పని సందేహంతో ఉంటుంది. నన్ను ఎవరు ఇష్టపడతారా? నేను తగినవాడినా? నేను పొరపాటు చేస్తున్నానా? నేను ఏమవుతాను? ఈ సందేహమే మనల్ని జీవన యుద్ధంలో గెలవనివ్వదు. నిజమైన జ్ఞానం ఉన్నప్పుడు ఈ సందేహం తొలగిపోతుంది. మన ఎంపికలు స్పష్టంగా కనిపిస్తాయి. మన నిర్ణయాలు ధైర్యంగా ఉంటాయి. మన జీవితం సున్నితంగా ప్రవహిస్తుంది. మొత్తానికి భగవద్గీత నాలుగో అధ్యాయం నేటి ఆధునిక మనిషికి మూడు ప్రధాన ప్రయోజనాలు ఇస్తుంది. మానసిక శాంతి, స్ట్రెస్ రహిత జీవనం, జీవితానికి దిశానిర్దేశం. మన కర్తవ్యాన్ని ప్రేమతో చేయడం, ఫలితాలకు బంధించుకోకపోవడం, మనల్ని మనం అర్థం చేసుకోవడం మరియు సమాజానికి ఉపయోగపడేలా జీవించడం నేర్పుతుంది. జీవితం నిజంగా సార్థకంగా మారాలంటే కావాల్సిన ఆధ్యాత్మిక మరియు మానసిక బలం ఈ అధ్యాయంలో పూర్తిగా లభిస్తుంది. ఇది ఈనాటి నాలుగో అధ్యాయం వివరణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన sanatanainfo ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.